హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు కిచెన్లోని అందరికీ బాగా అవసరమైన కొన్ని యూస్ఫుల్ టిప్స్తో ఈ వీడియో చేశానండి. ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మనం ఇలాగా బాదం మిల్కులు తాగేటప్పుడు మనకి కొన్ని బాటిల్స్ అనేవి వస్తుంటాయి కదండి. వాటిని వేస్ట్గా పడేయకుండా మనకి కిచెన్లోని ఎలాగ యూజ్ అవుతాయో ఇప్పుడు మీకు ఒక టిప్ చెప్పబోతున్నానండి. ఇలాగ బాటిల్ పైన కవర్ అనేది కట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిలోని మనం డైలీ యూస్ చేస్తున్న మసాలాలు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు ఇలాంటివి వేసి మనం స్టోర్ చేసుకోవచ్చండి. అవి డ్రైగా ఉంటాయి కాబట్టి ప్లాస్టిక్ బాటిల్స్ యూస్ చేసినా పర్వాలేదండి. ఇలాగా పేపర్ని కోన్ షేప్లో చేసుకొని కొద్దిగా గ్యాప్ ఉంచేసి ఇలాగ మనం జీలకర్ర, ఆవాల్ని ఇలాగ ఈజీగా కింద పడకుండా స్టోర్ చేసుకోవచ్చండి. ఇవే కాదండి, మనం ఫ్రిడ్జ్లోని సాంబార్ పొడి, రసం పొడి, ధనియాల పొడి ఇలాగ ఇవి కూడా మనం వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బాటిల్స్ అనేవి సన్నగా ఉంటాయి కాబట్టి మనకి ప్లేస్ అనేది కూడా ఎక్కువగా పట్టదండి. ఈ విధంగా మనం బాటిల్ని వేస్ట్గా పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చండి. మనకి బాటిల్స్లోని ఇలాగ వేసుకున్న తర్వాత చూడడానికి కూడా చిన్నగా ఉండడం వలన చాలా నీట్గా కనిపిస్తాయండి. మనకి మసాలా డబ్బాలోని, పోపుల డబ్బాలోని ఈ ఆవాలు, జీలకర్ర ఇవి అయిపోయిన వెంటనే మనం కవర్లు ఎక్కడో వెతుక్కోకుండా ఇలాగ బాటిల్స్తో తీసి నీట్గా వేసేసుకోవచ్చు కూడా. చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, చిన్న కార్నర్లోని చిన్న ట్రైన్ పెట్టానండి. ఇది ఈ ఆర్గనైజర్ అయితే ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను. ఈ చిన్న ప్లేస్లో కూడా వీటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా నీట్గా కనిపిస్తుందండి. ప్లేస్ కూడా ఎక్కువగా మనకి పట్టదు. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం శనగ పలుకులు వేపిన తర్వాత వాటి పొట్టు తీయడానికి చాలా కష్టపడుతుంటామండి. నెక్స్ట్ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే వీటిని ఇల్లంతా ధూళి అయిపోతుందండి ఈ శనగ పలుకుల తొక్కలు. అలా కాకుండా చాలా నీట్గా సింపుల్గా ఒకే ప్లేస్లోనే మనం తీసుకోవచ్చండి. ఇప్పుడు దానికి ఒక టిప్పు చెప్తానండి. ఒక చిన్న నాప్కిన్ తీసుకోవాలండి. నాప్కిన్ తీసుకొని అలాగా అందులోని వేయించుకున్న శనగ పలుకులు వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ ఫోర్ కార్నర్స్ కూడా ఇలాగ క్లోజ్ చేసి పట్టుకొని మనం వీటిని జస్ట్ ఇలాగా ప్రెస్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనకి పైన పొట్టు చాలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే ఇల్లంతా కూడా డస్ట్ అవ్వదండి. ఇలాగా ఒక టూ మినిట్స్ మనం ప్రెస్ చేస్తే చాలండి.
మనకి టూ మినిట్స్ తర్వాత చూడండి, పైన పొట్టు పల్లీలు అనేవి చాలా వేరైపోయండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైస్ చేస్తునేటప్పుడు ఇలా స్ట్రైనర్స్ని యూస్ చేస్తాం కదా, వీటితో ఇలాగ మనం పొట్టు అనేది ఈజీగా తీసేయొచ్చు. చాలా ఫాస్ట్గా ఈ పని అయిపోద్దండి. పల్లీలు వేడిగా ఉన్నప్పుడు కూడా మనం ఇలా చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పొట్టు కూడా లేకుండా మనకి పల్లీలు అనేవి చాలా ఈజీగా వచ్చేసాయి కదండి. తప్పకుండా ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటాను, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఆయిల్ మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు అందులోని చిన్న చిన్నవి బ్లాక్గా ఉండిపోతాయి కదండి, అడుగున మాడిపోయి. అవి మనం ఎంత సపరేట్ చేసినా ఎంత స్ట్రెయిన్ చేసినా అవి సపరేట్ అవ్వవు. ఇప్పుడు నీట్గా మనం ఆయిల్ స్ట్రెయిన్ చేసుకోవడానికి ఒక టీ ఫిల్టర్ తీసుకోవాలండి. టీ ఫిల్టర్ పైన ఇలాగా ఒక క్లాత్ పెట్టుకోవాలి. దీని సైజులోని సరిపోయినంత క్లాత్ పెట్టుకోవాలండి. ఇది పెద్దదైపోయింది. ఇప్పుడు దీన్ని చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా స్ట్రైనర్కి సరిపోయినంత క్లాత్ పెట్టుకోవాలి. ఈ క్లాత్ ప్లేస్లోని మీరు కాటన్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా పెట్టేసి మనం ఆయిల్ ఫిల్టర్ చేసుకుంటే అందులో మాడిపోయినవి అడుగున ఏవి లేకుండా నీట్గా ఫిల్టర్ అవుతాయండి. మనం మళ్ళీ దీన్ని డీప్ ఫ్రై చేసి అందులోని కార్న్ఫ్లోర్ వేసి కూడా సపరేట్ చేసుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ డీప్ ఫ్రై చేయడం అంత మంచిది కాదండి. అందుకే నేను ఇలాగా డీప్ ఫ్రై చేసిన ప్రతిసారి కూడా ఇలా ఫిల్టర్ చేసుకుంటాను. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన మనం మళ్ళీ ఈజీగా దీన్ని రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి అడుగున ఉన్నదంతా కూడా ఈ క్లాత్లోని సపరేట్ అయిపోయిందండి. ఈ టిప్పు మీకు అందరికీ కూడా చాలా యూజ్ అవుతుందని అనుకుంటానండి. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. ఫిల్టర్ చేసిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది చాలా నీట్గా ఆ బ్లాక్ వేవి లేకుండా మనకి చాలా నీట్గా ఫిల్టర్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని హాఫ్ వరకు వాటర్ పెట్టుకోవాలండి. ఈ వాటర్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులోని ఒక స్పూన్ వరకు కూడా మనం వంట సోడాని తీసుకోవాలండి, బేకింగ్ సోడాని. ఇందులోని బేకింగ్ సోడా ఒక స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా వేడయిన తర్వాత మనం స్క్రబ్బర్స్ డైలీ యూస్ చేస్తుంటాం కదండి వెజిల్స్ వాష్ చేయడానికి. అవి మనం రోజు మామూలుగా క్లీన్ చేసిన తర్వాత మామూలు వాటర్లో కడిగేసి పక్కన పెడుతుంటాము. కానీ అందులోని మనకి తెలియకుండానే చాలా జెమ్స్ అనేవి ఫామ్ అవుతాయండి.
అవి పిల్లలకి అంత హెల్తీ కాదు, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా అంత హెల్త్కి మంచిది కాదు. కానీ త్రీ డేస్కి ఒకసారి ఇలాగా బేకింగ్ సోడా వేసిన గోరువెచ్చని నీటిలోని ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు ఇవి నానపెట్టి ఇలాగ వాష్ చేసుకోవడం వలన బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. వర్షాకాలంలోని మనం గిన్నెలు వాష్ చేసిన తర్వాత ఎంత క్లీన్ చేసుకున్నా సరే వీటి నుంచి ఒక బ్యాడ్ స్మెల్ అనేది ఫామ్ అవుతుందండి. ఆ స్మెల్ వలన వీటిలోకి జెమ్స్ కూడా వచ్చేస్తుంటాయి. అది పిల్లలకి పెద్దవాళ్ళకి హెల్త్గా అట్లా మంచిది కాదు కదండి. వీటిని త్రీ డేస్కి ఒకసారి ఇలాగా క్లీన్ చేసుకోవడం వలన చాలా మంచిదండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, బల్లులు అనేవి కిచెన్లోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి నైట్ టైము. అలాంటప్పుడు మనం ఒక చిన్న నాఫ్తలిన్ బాల్స్ని ఇలాగా ఎక్కడైతే అవి బల్లులు తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో పెట్టుకోవచ్చండి. ఈ నాఫ్తలిన్ బాల్స్ స్మెల్కి బల్లులు అనేవి రావు. అలా కాకుండా ఇప్పుడు వేరే విధంగా ఒక టిప్ చెప్తానండి. నాఫ్తలిన్ బాల్స్ డైరెక్ట్గా పెట్టే కన్నా ఇలా చేసి పెట్టుకోవచ్చండి. ఒక టూ బాల్స్ని తీసుకోవాలి. ఈ టూ బాల్స్ని కూడా మనం పేపర్ నాప్కిన్స్ ఉంటాయి కదండి, పేపర్ నాప్కిన్స్ పైన పెట్టేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలాగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఇవి వేరే ఒక పేపర్ నాప్కిన్ తీసి ఈ పౌడర్ని హాఫ్ వరకు సపరేట్ చేసుకోవాలండి. నేనైతే టూ ప్లేసెస్లో పెట్టడానికి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ బాల్స్ తీసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోని ఒక కప్పు వరకు కూడా మనం వెనిగర్ని యాడ్ చేస్తామండి. నాఫ్తలిన్ బాల్స్ వెనిగర్ స్మెల్కి బల్లులు బొద్దింకలు అనేవి అస్సలు రావండి. మనకి నైట్ టైం కిచెన్లో కానీ వాష్రూమ్స్లో కానీ ఇలా చేసి పెట్టుకోవడం వలన బల్లులు అనేవి అస్సలు రావండి. ఇప్పుడు ఈ పేపర్ నాప్కిన్స్ని ఫోల్డ్ చేసి ఒక బౌల్లో కానీ ఏదైనా యూజ్ చేయని బౌల్స్ ఇంట్లో ఉంటాయి కదండి, కాఫీ కప్స్ కానీ బౌల్స్ కానీ అందులో పెట్టుకొని పైన ఇంకొంచెం వెనిగర్ని వేసుకొని మనకి ఎక్కడైతే నైట్ టైం బల్లులు ఎక్కువగా తిరుగుతాయో ఆ ప్లేసెస్లోని పెట్టుకోవాలండి. ఇలాగా టూ బౌల్స్లోనే పెట్టుకొని పైన కొద్దిగా ఇంకొంచెం వెనిగర్ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు ప్రిపేర్ చేశాను. ఇలాగ పైన కొంచెం వెనిగర్ వేసిన తర్వాత మనకి వాష్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ స్టవ్ వెనుక ఎక్కడైతే బొద్దింకలు బల్లులు తిరుగుతాయని ఎక్కువగా అనిపిస్తుందో ఆ ప్లేసెస్లోని ఈ విధంగా పెట్టుకుంటే మనకి బల్లులు అనేవి రావండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి తప్పకుండా వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ టిప్స్ కనుక మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.